హలో వ్యూవర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్ పై ఒక లుక్ వేద్దాం వచ్చేయండి. Bigg Boss Telugu season 7 యమ ఇంట్రెస్టింగ్ గా సాగుతుంది. సూపర్ సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్న ఈ రియాలిటీ షో 10 వారాలు పూర్తి చేసుకొని 11వ వారంలోకి ఎంటర్ అయింది. ఇక ఎప్పటిలా 11వ వారం నామినేషన్ కూడా చాలా హాట్ హాట్ గా సాగాయి. నామినేషన్ ప్రక్రియలో భాగంగా బిగ్ బాస్ హౌస్ లో ఉండేందుకు ఇద్దరు అనర్హుల పేర్లు చెప్పి వాళ్ళ తలపై బాటిల్ పగలగొట్టాలని బిగ్ బాస్ ఆదేశించాడు. దీంతో కెప్టెన్స్, కంటెస్టెంట్స్ అందరికీ మంచి ఛాన్స్ దొరికినట్లే అయింది. దీంతో నామినేషన్ లో తిట్టుకోవడమే కాదు, తలలు పగలగొట్టుకుంటున్నారు. రైతు బిడ్డను నామినేట్ చేస్తూ కోపంతో ఊగిపోతున్న అర్జున్ ప్రశాంత్ తలపై బాటిల్తో గట్టిగానే కొట్టాడు. అయినా raithubidda మాత్రం నా తలపై మాత్రమే కొట్టగలిగావు, నా కాన్ఫిడెన్స్ పై ఎప్పటికీ కొట్టలేవు, నీ ఎవ్వ తగ్గేదేలే అని పుష్ప రేంజ్ లో తన యాటిట్యూడ్ చూపించాడు. ఇక నామినేషన్ లో Priyanka, Ashwini మధ్య పెద్ద పంచాయతీ జరిగింది. తనపై డామినేషన్ ముద్ర వేసి బ్యాట్ చేస్తున్నారని Ashwini పై Priyanka మండిపడింది. నువ్వు ముమ్మాటికి డామినేట్ చేస్తున్నావని Ashwini చెప్పడంతో Priyanka కు మంటెత్తిపోయింది. దీంతో అమ్మోరు పూనినట్లు ఒక్కసారి Ashwini తలపై బాటిల్తో తలపై గట్టిగా కొట్టింది Priyanka. తలపై బలంగా కొట్టడంతో Ashwini తల పగిలినంత పనైంది. నాపై నిజంగా నీకు కోపముందా, ఇంత గట్టిగా కొట్టావు అంటూ కంటతడి పెట్టుకుంది Ashwini.